Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైతే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క website W W W dot NAATU VYDHYAM dot com login అయి మరిన్ని వివరాలు కూడా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఇంట్లో భార్యాభర్తల్లో అన్యోన్యత లోపించడం వల్ల చాలామంది కూడా ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా మగవారిలో ఏదైనా లోపాన్ని గుర్తించినట్లయితే స్త్రీలు ఎక్కువగా వారి మధ్య ప్రేమ తగ్గిపోవడము, అన్యోన్యత తగ్గిపోవడము, మాటలు తగ్గిపోవడము, విభేదాలు రావడము, గొడవలు ఇలాంటివి ఎక్కువ పడతాయి. కొంతమంది అనుకుంటారు ఎలా మంచిగా చేసుకోవాలని ఎంత ప్రయత్నించినా కొంతమంది ఫైనాన్షియల్ లోపం వల్ల కానివ్వండి, లేదంటే వారి యొక్క ఏదైనా స్వభావం వల్ల కానివ్వండి, ఓకేనా, చాలా మంది కూడా ఒకరికి ఒకరి మధ్య అండర్స్టాండింగ్ అనేది సరిగ్గా లేక చాలా మంది కూడా భార్యాభర్తలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఒకరిని ఒకరు మంచిగా చేసుకోవడానికి ఎన్నో రకాలైన మార్గాలు ఉన్నప్పటికీ కొంత శరీరంలో ఉన్నటువంటి మార్పుల వల్ల కానివ్వండి, లేదు అని అంటే వారి యొక్క స్వభావం వల్ల కానివ్వండి, ఈ ఇబ్బందుల్ని తరచుగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా భార్యాభర్తల మధ్యలో మంచి అనురాగాన్ని, అన్యోన్యతను పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఏ విధంగా ఇది ఉపయోగపడుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా చాలా మంది అంటారు మందు పెట్టారు మాకు, దీనివల్ల అన్ని మేము చెప్పినట్టు వినడం లేదు, నా భార్య నా మాట వినడం లేదు అని చాలా మంది ఉంటారు. అయితే మందు పెట్టడం విషయం అనేది చాలా వరకు కూడా నాకు తెలిసినంత వరకు ఉందా లేదా అనే డౌట్ ఇప్పటికి కూడా నాకు ఉంటుంది. బట్ కొన్ని సందర్భాల్లో నేను నేను నమ్మవలసి వచ్చింది. ఎందుకంటే ఆయుర్వేదంలో ఇలాంటి మందు పెట్టగలిగినటువంటి, అంటే అంతటి ప్రభావం కలిగినటువంటి చెట్లు కానీ మూలికలు కానీ చాలా ఉన్నాయి అన్నట్టుగా నేను తెలుసుకోవడం జరిగింది. పురాతన కాలంలో వెళ్ళినట్లయితే కనుక చాలా వరకు కూడా ఆయుర్వేదంతో మూలికలతోటి ఇలా వశీకరణం అనేది చేయడము, లోపరుచుకోవడం అనేది జరుగుతుంది అనే విషయాన్ని కూడా మేము గ్రహించాము. అయితే ఒకవేళ కనుక మీకు మందు పెట్టినట్టు కనుక ఏమైనా డౌట్గా ఉంటే, దాన్ని కడుపులో ఉన్నట్లయితే, దానివల్ల మీకు అనేక రకాల సమస్యలు ఎదురుపడుతున్నట్లయితే, లేదా మరే ఇతర సమస్యలతో అయినా మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇది ఏంటంటే పెట్టుడు మందుకి కంప్లీట్గా విరుగుడు అన్నట్టు, ఓకేనా. అది ఎలా పెట్టినా పర్వాలేదు, కడుపులో ఉన్నటువంటి పెట్టుడు మందు అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకా చాలా వరకు కూడా వేరే శరీర స్వభావం కానివ్వండి, మైండ్ ప్రభావం కానివ్వండి, పూర్తిగా మారిపోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు దానికి ఏమేం చేయాలి, ఆ పెట్టుడు మందు ఎలా విరుగుడు చేయించాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది రేలా చెట్టు. ఈ రేలా చెట్టు అనేది దాదాపుగా మనకు అడవి ప్రాంతాల్లో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఎక్కువగా దీని పువ్వు ఎల్లో కలర్లో ఇలా కాయల్లాగా పువ్వుల్లాగా రాలిపోతూ ఉంటాయి. సో కాయ ఇలా పొడుగ్గా వస్తుంటాయి. మనం చేయవలసింది అంటే ఈ రేలా చెట్టు యొక్క చిగుర్లను తీసుకొచ్చుకోవాలి. ఓకేనా? ఈ చిగుర్లు కొన్ని తీసుకొచ్చుకొని, ఓకేనా, ఒక పిరికెడని చిగుర్లు తీసుకొచ్చుకొని దానిలో రెండు లేదా మూడు వెల్లి పాయల్ని, వెల్లి గడ్డల్ని కాదు ఓన్లీ పాయల్ని, ఒక రెండు లేదా ఒక మూడు వెల్లి పాయల్ని తీసుకొని ఈ రెండు వీటితో పాటుగా ఒకటి లేదా రెండు చెంచాలంతా ఆముదం, ఈ మూడు రేలా చెట్టు యొక్క చిగుర్లు, రెండు లేదా మూడు వెల్లుల్లిపాయలు, అదేవిధంగా ఆముదం, ఈ మూడింటిని కలిపి మెత్తగా నూరి ఒక ముద్దలాగా చేసి ఈ మందు తగిలిన వాళ్ళకు కనుక ఉదయం పూట కనుక తినిపిస్తూ ఉన్నట్లయితే వీరికి విరోచనాల ద్వారా, ఓకేనా, అంటే విరోచనాల ద్వారా ఆ మందు అనేది కడుపులో ఉన్నటువంటి ఎలాంటి మందు అయినా పూర్తిగా కరిగి బయటికి పోవడం అనేది జరుగుతుంటుంది. అయితే ఈ సందర్భంలో చాలా వరకు కూడా అందరూ కూడా భయపడుతూ ఉంటారు, ఏంటంటే ఎక్కువగా మోషన్స్ అయితే అలా ఏమి ఉండదు. డైలీ వన్ టైం తీసుకుంటూ ఒక వారం రోజులు కనుక ఈ ప్రక్రియ కొనసాగినట్లయితే మీకు కడుపు ఉబ్బరం కానివ్వండి, కడుపులో ఉన్న మందు కానివ్వండి, లేదంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, మలబద్ధకం ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ శరీరం అనేది నార్మల్ స్టేజ్కి రావడం, నార్మల్ డైజెషన్ అవ్వడము, ఓకేనా, జీర్ణక్రియ మెరుగుపడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, అయితే తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటగలగరాకు. ఓకే, ఈ గుంటగలగరాకును తీసుకొని దీంతో పాటుగా కొద్దిగా మిరియాలు, లే నాలుగు లేదా ఐదు మిరియాలని, ఒక పది ఆకులు తీసుకొని ఒక నాలుగు ఐదు మిరియాలు తీసుకొని మిరియాలు వీటిని కలిపి అన్నంతో పాటు రాత్రి తినండి. దీనివల్ల మీకు శరీరం యొక్క కడుపులో ఉన్నటువంటి ఎలాంటి నెగిటివ్ ఎలిమెంట్ కూడా, ఎలాంటి క్రిమి ఉన్నా సరే, బ్యాక్టీరియా ఉన్నా సరే పూర్తిగా కడుపులో నుంచి బయటికి పోవడం జరుగుతుంది. ఈ రెండింటిని మిం దంచి ఒక చిన్న ముద్దలో వేసుకొని రాత్రి అన్నం తినేటప్పుడు అన్నంలో కలిపి కానివ్వండి, కానీ ఒక ముద్దలాగా కనుక తీసుకున్నట్లయితే ఈ మీ కడుపులో ఉన్నటువంటి అన్ని కూడా నెగిటివ్ ఎలిమెంట్స్ అన్ని కూడా పూర్తిగా బయటికి పోయి స్టమక్ అంతా ఫ్రీ అయిపోయి మీకు ఎలాంటి మందు ప్రభావం కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఏ విధమైన సమస్యలతో బాధపడుతున్నా నేరుగా కూడా మాకు కాల్ చేయొచ్చు. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారం పొందవచ్చు. నేరుగా రావాలనుకుంటే మా యొక్క address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala. So friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.